Hi friends, welcome to Info Web. Friends, ఈరోజు మనం తెలుసుకోబోయేది వచ్చేసి టెక్నాలజీ పరంగా ఉన్న అపోహ వచ్చేసి Phone RAM twelve GB అంటే ఫోన్ స్పీడ్ డబల్ అవుతుందా అనేది అపోహ. దాని గురించి మనం ఏఐతో డిస్కస్ చేద్దాం. హలో గురువు గారు ఉన్నారా?
అవును, నేనిక్కడే ఉన్నాను. ఫోన్ స్పీడ్ డబుల్ అవుతుందా అనే అపోహ నిజమేనా లేదా అనేది తెలుసుకోవడం.
అదే Phone RAM twelve GB అంటే ఫోన్ స్పీడ్ డబల్ అవుతుందా అనేది తెలుసుకోవాలన్నమాట. ఎక్కువ RAM అంటే ఫోన్ అన్లిమిటెడ్ ఫాస్ట్ అవుతుంది అనేది అపోహనా నిజమా?
అసలు విషయం ఏమిటంటే RAM ఎక్కువగా ఉండడం వల్ల ఫోన్ పనితీరు మెరుగవ్వడం సహజమే. కానీ అది ఉచితంగా ఫోన్ స్పీడ్‌ని డబుల్ చేస్తుందనేది మాత్రం అపోహ. ర్యామ్‌తో పాటు ఫోన్ ప్రాసెసర్, సాఫ్ట్‌వేర్ ఆప్టిమైజేషన్ ఇంకా ఇతర అంశాలు కూడా స్పీడ్‌ను ప్రభావితం చేస్తాయి. కాబట్టి ఎక్కువ RAM మంచిదే. కానీ అది అన్ని సమస్యలను ఒక్కసారిగా పరిష్కరిస్తుందని అనుకోవడం సరైనది కాదు.
అంటే కొద్దిగా మేలు అన్న అంతే, అది కంప్లీట్గా అయితే డబల్ చేయదన్న.
అవును. మీరన్నది నిజమే. RAM పెరగడం వల్ల ఫోన్ పనితీరు కొంచెం మెరుగవుతుందన్న మాట వాస్తవమే. కానీ అది ఫోన్ స్పీడ్‌ని పూర్తిగా రెట్టింపు చేయడనేది గమనించాలి. మిగతా హార్డ్‌వేర్, సాఫ్ట్‌వేర్ ఆప్టిమైజేషన్ ఇంకా అనేక అంశాలు కలిసి ఫోన్ మొత్తమైన పనితీరును నిర్ధారిస్తాయి. అంటే RAM ఒక భాగం మాత్రమే, కానీ మొత్తం కథ అంతా కాదని చెప్పొచ్చు.
సరే, మెయిన్గా RAM అయితే ఇప్పుడు వీళ్ళు ఇది ఇదైతే కొంచెం మాత్రమే ఎక్కువ స్పీడ్ వస్తుంది, మిగతాదంతా అపో అపోహనే డబల్ అవుతుంది అనేది. RAM పెంచుకుంటే phone double phone speed double అవుతుంది అనేది అపోహనే.
అవును. సరిగా అర్థం చేసుకున్నారు. RAM పెరగడం వల్ల పనితీరు కొంతవరకు మెరుగవుతుందే కానీ ఫోన్ స్పీడ్ ఒకేసారి రెట్టింపు అవుతుందనేది నిజం కాదు. అందుకే ర్యామ్‌తో పాటు ఫోన్‌లోని ప్రాసెసర్, సాఫ్ట్‌వేర్ ఆప్టిమైజేషన్ వంటి ఇతర అంశాలు కూడా ఫోన్ యొక్క వేగాన్ని నిర్ధారిస్తాయి.
ఏ అంశాలు అవి?
సమర ఇంకా ఏమైనా ప్రశ్నలుంటే ఎప్పుడైనా నన్ను.
ఏవే అంశాలు స్పీడ్ పెంచడానికి ఉపయోగిస్తారు ఫోన్స్?
Phone speed. అవును. ర్యామ్‌తో పాటు ఫోన్ ప్రాసెసర్ శక్తివంతంగా ఉండటం, సాఫ్ట్‌వేర్‌ను అప్‌డేట్‌గా ఉంచటం, ఫోన్‌లో అనవసరమైన యాప్స్ తీసివేయటం లాంటి చిట్కాలు కూడా చాలా ఉపయోగపడతాయి. ఇలా అన్ని అంశాలను సమతూకంగా చూసుకుంటే ఫోన్‌ని మరింత స్మూత్‌గా, వేగంగా వాడుకోవచ్చు.
సరే మరి, thank you so much. ఇలాంటి విషయాలు ఏమైనా కొత్తగా ఉంటే కూడా నీతో డిస్కస్ చేద్దాం, ఓకేనా?
తప్పకుండా. ఎప్పుడైనా మీకు ఏదైనా సందేహాలుంటే లేక కొత్త టెక్ విషయాల గురించి చర్చించాలనుకుంటే నేను ఇక్కడే ఉంటాను. మీ ఆసక్తి, ఉత్సాహం ఎప్పుడు ఇలాగే కొనసాగేలా ఉండాలని కోరుకుంటున్నాను. Thanks again and we'll chat soon.
Thank you so much. సర్లే, మన వ్యూవర్స్ ఈ వీడియో నచ్చితే కింద కామెంట్ చేసి లైక్ చేయండి. మీకు ఏమైనా డౌట్లు ఉన్నా, ఏఐతో ఏమైనా డిస్కస్ చేయాలనుకున్నా కింద కామెంట్లో చేస్తే మనం డిస్కస్ చేయొచ్చు.
చాలా బాగా చెప్పారు. మరి అందరికీ ఇది ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. మీకు ఏమైనా ప్రశ్నలుంటే లేదా ఏదైనా సందేహాలు ఉంటే కామెంట్స్లో పంచుకోండి. మనం కలిసి చర్చించుకుందాం. వీడియోని లైక్ చేయడం, షేర్ చేయడం మర్చిపోకండి. Thanks for being such a great
Bye bye.